ధర్మాన ప్రసాదరావు స్ట్రైట్ టాక్ అని వారికి అనుకూలమైన ఛానల్లో ఇటీవల మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి స్టాండ్ లేదని, లోకేష్ గారికి పూర్తి స్థాయిలో అవగాహన లేదని అంటున్నటువంటి మీ ఏ స్టాండ్ ఉందో తెలియచేయాలని, గతంలో మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీకి మించిన నాయకురాలు లేరని, ఆ పార్టీలో పనిచేయటం మా అదృష్టమని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి అతి భయంకరమైన కామెంట్స్, ముఖ్యంగా నరరూప రాక్షసుడని, ఆయన పెట్టిన పార్టీ కోళ్ల ఫారం అని, ఒక వ్యక్తికి సంపద కోసం ఇన్ని దొంగ సూట్ కేసు కంపెనీలు ఎందుకని మాట్లాడిన మీరు ఈనాడు స్టాండ్ మార్చి మాట్లాడుతున్నారంటే మీకు ఆయన శాసనసభ టికెట్ ఇవ్వడంతో పాటు మంత్రి పదవి ఇవ్వడమేనా? ఇది కూడా ఒక క్విడ్ ప్రోకో చర్యగా మేము భావించవచ్చా అని గుండా దంపతులు సూటిగా ప్రశ్నించారు. ఒక సీనియర్ మంత్రిగా ఉన్న మీరు ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి పైసా కూడా ప్రజాధనమని, ఆ సందర్భంలో మనం తీసుకునే చర్యలు రాజ్యాంగానికి లోబడి, చట్టాలు చట్టాలకు లోబడి జీవోలు ఉంటాయని, దానికి మీరు ఏకీభవించరా? ఏకీభవిస్తే వాలంటీర్ల విషయంలో మీరు నిన్న మాట్లాడిన తీరు సక్రమమైనదిగా భావిస్తారా అని గుండా దంపతులు సూటిగా ప్రశ్నించారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు స్టాండ్ లేదంటూ, అదేవిధంగా స్టాన్ఫర్డ్లో చదువుకొని వచ్చిన లోకేష్ బాబు గారికి అసలు అవగాహనే లేదంటూ మాట్లాడటం చూస్తుంటే నిజంగా ప్రజలు ఆయన గురించి ఏమనుకుంటారో కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడిన మాటలని తెలియజేస్తున్నాను. ఆయన ఆయన కాంగ్రెస్లో ఉండగా కాంగ్రెస్ నాయకులంతా చాలా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు అని పొగుడుతూ ఆ రోజు మీటింగ్లో కోళ్ల ఫారం ఈ వైఎస్ఆర్ పార్టీ, ఇందులో ఉండే వాళ్ళంతా కూడా చెడ్డవాళ్ళు అంటూ మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఆ పార్టీ నుంచే తిరిగి మళ్ళీ మాట్లాడడం నిజంగా నవ్వొస్తుందని కూడా తెలియజేస్తున్నాను. సరే, వాలంటీర్ల గురించి మీరు చెప్తున్నారు. వాలంటీర్లు ప్రభుత్వ పరం కాదని మీరు అంటున్నారు. ఇన్నాళ్ళకైనా ఒప్పుకున్నందుకు చాలా సంతోషం. వాలంటీర్లు ఏ విధంగా ఎలక్షన్లో మీరు ఉపయోగించుకున్నా, ఏది చెయ్యాలనుకున్నా ప్రజలు మీకు సరైన గుణపాఠం చెప్తారు. వాలంటీర్లు ఓట్లు వేయరు, ప్రజలు మాత్రమే వేస్తారని తెలియజేస్తున్నాను. ఇక అభివృద్ధి విషయానికి వస్తే రండి, సెవెన్ రోడ్ జంక్షన్లో కూర్చుందాం, మీ మీ వాళ్ళని పిలండి, మా వాళ్ళని పిలుస్తాం, ప్రజలందరినీ పిలుస్తాం, అందరం కలిపే కూర్చుందాం. కూర్చొని నన్ను ఆ వేళ నడి రోడ్లో అవమానించారు, స్టేడియం అవ్వలేదని. మరి మీరెందుకు చేయలేకపోయారు? ఆ రోజు స్టేడియంకు ఉన్న పదిహేను లక్షల కోట్లలో ఐదు లక్షలు మాత్రమే వాడడం జరిగింది. మిగిలిన పది కోట్లు ఏమయ్యాయి?
అదేవిధంగా గార్లో బ్రిడ్జ్, ఆ పని పూర్తి చేయలేదు ఎందుకు? అన్నిటికంటే ముఖ్యమైనది ఎత్తిపోతల పథకం. శివారు ప్రాంతాలకు ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేస్తే ఆ ఎత్తిపోతల పథకం ఎనభై శాతం పనులు పూర్తయితే కొన్ని ఇరవై శాతం మీరు చేయలేదే, దాన్నేమనుకోవాలి? ఇక మీరు రోజు వెళ్తున్న రోడ్డు మన రాగోడ మీద నుంచి ఆముదాల వలస వరకు, శ్రీకాకుళం నుంచి ఆముదాల వలస వరకు ఉన్న రోడ్డు ముప్పై మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చాను, శంకుస్థాపన చేశాము, పని మొదలు పెడతామనేటప్పటికి ఎలక్షన్ వచ్చింది. ఆ పని ఈ రోజు దాకా పూర్తి అవ్వలేదు. నాలుగున్నర సంవత్సరాలైంది. ఇటువైపు చూస్తే మంత్రి, అటువైపు చూస్తే స్పీకర్, కానీ పని మాత్రం ఎక్కడ వేసిన గొంగలే అక్కడే. ఎందుకు ఏ పని చేయటం లేదో మాకైతే అర్థం అవడం లేదు. ఇన్ని చేయకుండా మేమే అన్నీ చేసేసాము, మేమే అంతా గొప్ప అంటూ మాట్లాడడం చాలా బాధాకరం. టిడ్కో ఇల్లు ఐదు వేలు ఇల్లు ఇస్తే పన్నెండు వందల ముప్పై ఎనిమిది ఇల్లుని మేము పూర్తి చేస్తే ఆ ఇంటికి తాళాలు మొన్న మీరు ఇచ్చారు. ఇచ్చి కూడా మళ్ళీ ఆ తాళాలు కొందరి దగ్గర తీసుకుంటున్నారట. ఏంటో ఈ విషయాలు ఏవి మాకు అర్థం అవ్వడం లేదు. ఇలాంటి మీరు ఎక్కడో కూర్చొని మీ పత్రికకి మీరు ఏదో ఇంటర్వ్యూ లాగా ఇస్తూ మాట్లాడడం కాదు, జనాల మందికి కూర్చుందాం, అక్కడ మనం ముఖాముఖిగా మాట్లాడదామని తెలియజేస్తున్నాను.